Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా బోగోలు మండలం బేతనియ గ్రామంలో టీడీపీ యువనేత, బోగోలు ఐటీడీపీ అధ్యక్షుడు గోచిపాతల సంజయ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రీ క్రిస్మస్ వేడుకలు ఆదివారం సాయంత్రం ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు కావలి శాసనసభ్యులు శ్రీ కావ్య కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యేకు క్రైస్తవ సోదరులు, గ్రామస్తులు, టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. క్రిస్మస్ వేడుకలలో భాగంగా ఏర్పాటు చేసిన భారీ కేక్ కటింగ్ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని అందరికీ ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ప్రీ క్రిస్మస్ సందర్భంగా నిర్వహించిన వివిధ వినోద కార్యక్రమాల్లో విజేతలుగా నిలిచిన వారికి ఎమ్మెల్యే చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. పండగ సందర్భంగా మానవీయ కోణాన్ని చాటుతూ వేడుకల్లో పాల్గొన్న పేద కుటుంబాలకు దుప్పట్లు పంపిణీ చేసి అందరి మనసులు గెలుచుకున్నారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ, ప్రపంచంలోనే అత్యధిక మంది జరుపుకునే పండుగ క్రిస్మస్. ప్రేమ, కరుణ, సేవే క్రిస్మస్ యొక్క అసలైన సందేశం. తోటి వారిని ప్రేమించడం, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయడం ద్వారా మాత్రమే మన జన్మ ధన్యమవుతుందనే సందేశాన్ని యేసుక్రీస్తు బోధించారు అని అన్నారు. మతాలకు అతీతంగా ప్రతి పండుగను సమాజాన్ని కలిపే వేడుకగా భావించాలన్నారు. పండుగల సందర్భంగా అందరూ ఐక్యతతో ముందుకు సాగాలని, ప్రజల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, యువతలు, మహిళలు, క్రైస్తవ సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు. ప్రీ క్రిస్మస్ వేడుకలు బేతానిపేట గ్రామంలో ఆనందోత్సాహాలు, సేవాభావం, సామాజిక ఐక్యతకు ప్రతీకగా నిలిచాయి.
యేసు మనసు.
ఓకే. ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా. ఓకే. దూరం.
ఆ, దాదాపు అందుకోవడం చాలా సంతోషకరం. ఇందులో ముప్పై మూడు మంది పాటల పోటీలో మహామేధావులు పాల్గొన్నారు. వారందరికీ కానీ ప్రైజులు మాత్రం ముగ్గురికి వస్తాయి. First prize ninety five marks N Santosh from Nellore. మొదటి బహుమతి పదివేల why Sam Raj. Goes to eighty six and half marks Sadaya Sudhakar. Second prize G I G గారు స్పాన్సర్ చేశారు. Five marks Blessy Sankeerthana from Kavali. Third prize eighty five marks Blessy Sankeerthana. జ్ఞాపకార్థంగా వారి కుమారులు సుధాకర్, ఆ, సువర్ణ వారు ప్రజెంట్ చేశారు. Thank you, వందనాలు తెలియజేస్తాను. Thank you sir.
దూత పాట పాడుడి.
Happy Christmas Sanjay.
రవ్వే నీతి సత్యుడా, రవ్వే దేవపుత్రుడా, నీ లోక సౌఖ్య పూనివా సందరు మృత్యుమి దిగెంతురు గును దూత పాట పాడుడి రక్షకుడు స్తుతించుడి. దయచేసి ఆ, ఆ, ఎస్ఐ గారు గౌరవనీయులు ఆ, మా బిట్రగుంట ఎస్ఐ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు.
కృపకు పాత్రులైనటువంటి బిడ్డలైనటువంటి అందరికీ కూడా ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ నెల ఇరవైవ తేదీ ఇరవై ఐదవ తేదీన మహానుభావుడు ఈ దేశానికి ఈ ప్రపంచానికి ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించబోతున్నాడు. ఆ జన్మని పురస్కరించుకొని ఆటపాటలతో ఆయన జన్మకి స్వాగతం పలుకుతూ ఆ దేవుని ఎడల ప్రేమానురాగాలు పెంచుకుంటూ మన జీవితాలలో నూతన ఒరవడిని సృష్టిస్తాడు, నూతన వెలుగులు విరజమ్ముతాడు. ఆయన దయ వల్ల మన అందరం కూడా ఆరోగ్యవంతులుగా ఉంటాము, ఆర్థికంగా పెరుగుతాము. మనము మన బిడ్డలు అందరూ కూడా సుఖశాంతులతో జీవించడానికి ఎప్పుడు కూడా యేసు మన కోసమే జన్మిస్తున్నాడనేటువంటి నానుడితో మనం అందరం జీవిస్తున్నటువంటి వేళ క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా ఈ రోజున బోగోలు పట్టణంలో అందరూ కూడా ఈరోజు క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం నిజంగా చాలా ఆనందదాయకం. దేవుడు పుట్టాడు, ఆకాశంలో ఒక స్టార్ వెలిగింది. ఆ నక్షత్రం ఎప్పుడూ మనకి కనిపిస్తూనే ఉంది. ఆ వెలుగులు మన కుటుంబం మీద ఎప్పుడూ కూడా విరజిల్లుతూనే ఉంటాయి. అందుకోసమే ప్రతి ఇంటి పైన ఈ క్రిస్మస్ సందర్భాన్ని పురస్కరించుకొని మనందరం కూడా ఒక స్టార్ని ఏర్పాటు చేసుకుని ఆ స్టార్లో మనం యేసు యొక్క ఆలోచనలు, యేసు యొక్క దీవెనలు ఎప్పుడు మనం పొందుతూ ఉంటాం. నిజంగా క్రిస్టియానిటీ మతంలో చాలా గొప్ప లక్షణాలు, ముఖ్యంగా పేదవాడిని హక్కును చేర్చుకోవటం, పేదవాడు ఇబ్బందుల్లో ఉంటే అండగా ఉండటం, ఎక్కడ ఆరోగ్యం క్షీణించిందో అక్కడ పోయి ప్రేయర్ చేయటం, ఈ బిడ్డలో తప్పులు ఉన్నాయి, ఈ తప్పుల్ని క్షమించి ఈ బిడ్డను నీ బిడ్డగా కరుణించి కటాక్షించు అని కోరుకోవటం అనేది నిజంగా దేవుడి దగ్గర తప్పును ఒప్పుకోవటం అనేది చాలా గొప్ప లక్షణం. అందుకనే క్రిస్టియన్స్లో నాకు చాలా ఇష్టమైనటువంటిది ఎప్పుడు కూడా దేవుని ఎడల ప్రేమానురాగాలు ఉంటాం, ఎదుటి వ్యక్తిని గౌరవించటం. ఎక్కడైనా మనకు తెలిసిన వ్యక్తి నష్టపోతుంటే, ఇబ్బందులు పడుతుంటే వెంటనే ఆ ఇంటికి పిలవకుండానే వెళ్ళి అక్కడ ప్రేయర్ చేసి వాళ్ళకు ఒక ఉపశాంతినిచ్చి వాళ్ళకి మంచి మాటలు చెప్పి దేవుని మీద ప్రేమను పెంచుకోండి అని చెప్పి చెప్పేటువంటి విధానం ఉందే, అది నిజంగా చాలా గొప్పది. అందుకే కావలి నియోజకవర్గంలో క్రిస్టియన్ సోదరులు అందరూ కూడా నా వైపు చూశారు. పోయినసారి జరిగిన ఎన్నికల్లో నన్ను మీ ఇంటి బిడ్డగా మీరు యేసుని ఎంత గౌరవంగా చూశారో అంతటి నమ్మకంతో నన్ను మీ ఇంటి బిడ్డగా ఆశీర్వదించారు, నాకు ఓట్లేశారు, నన్ను గెలిపించారు, కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించారు. నేను కూడా వీలైనంత వరకు మీ ఎడల ప్రేమానురాగాలతో నిత్యం కూడా మన ప్రాంత అభివృద్ధికి యేసు ఏది కోరుకున్నాడో అదే విధానాన్ని ఈరోజు మనం మనం తీసుకుంటూ ముందుకు పోతున్నామని, ముఖ్యంగా ఈ క్రిస్మస్ సందర్భంగా శాంతాక్రూజ్ కానీ, అదేవిధంగా హరితానికి విప్లవానికి నాంది పలికేటువంటి పచ్చదనానికి నాంది పలికి ఎప్పుడు జీవితాల్లో ఆనందాలు ఉండటానికి, ఎప్పుడు పచ్చని చెట్లు ఎంత ఆనందాన్ని ఇస్తున్నాయో ఆ చెట్లకు ప్రతీకగా మనందరం కూడా ఇంటి ముందు ఈ క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేసుకోవటం, అదేవిధంగా స్టార్ని ఏర్పాటు చేసుకోవటం, అందరినీ కూడా మంచి బట్టలు పిల్లలకి అందరికీ ఇవ్వటం, అందరినీ కలుపుకుని చాక్లెట్లు కానిచ్చి స్వీట్లు కానిచ్చి అందరినీ పంచుకుంటూ ఒక ఆనందమైనటువంటి జీవితంలో యేసేటల ప్రేమానురాగాలు పెంచుకోవాలని మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను కాలాతీతమైన కొన్ని కారణాల వల్ల రాలేకపోయినా మంచు ఎండ వర్షం కురిసిందని నాకు డౌట్ వచ్చింది ఇక్కడ చూస్తే. అటువంటి దాంట్లో నా కోసం ఎదురు చూసిన మా క్రిస్టియన్ సోదరుడు అక్క చెల్లెళ్ళకి, తల్లులకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ అందరికీ కూడా యేసు యొక్క దీవెనలు మీ అందరికీ ఉంటాయని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you very much, thank you very much, thank you very much.